హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. అందరు బాగున్నారా? నేను మీ Sri vasu ని మాట్లాడుతున్నాను. నాకైతే సింగింగ్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఎవరైనా కానీ నా వీడియోస్ నచ్చితేనే చూడండి, లేదంటే చూడకండి. ఎందుకనంటే ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఇది నాకైతే ఇట్లా సింగింగ్ చేయడం ఇష్టం కాబట్టి ఆ సింగింగ్ పర్స్ పర్పస్లో కొన్ని కొన్ని పాటలు కూడా యాక్టింగ్ చేయాల్సి వస్తుంది, చేస్తున్నా కూడా. కాబట్టి చేసే ఓపిక నాకు ఉన్నది. నా ఇంట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉన్నది నాకు. నా హస్బెండ్, మా పిల్లలైనా కానీ, మా పేరెంట్స్ అయినా కానీ అంతా నాకు హండ్రెడ్ సప్ హండ్రెడ్ పర్సెంటేజ్ నాకు సపోర్ట్ ఉన్నది. కాబట్టి ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. ఈమె ఎందుకు చాలామంది కూడా నాకు ఛానల్ ఎందుకు నీకు యూట్యూబ్ అవసరమా, జాబ్ చేసుకుంటూ ఉండొచ్చు కదా చక్కగా అని అన్నారు. కానీ అన్ అట్లా అందరూ అనడం వల్ల నేను కూడా ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఇప్పుడు ఇప్పటి వరకు అయితే వన్ ఇయర్ అయింది. ఈ వన్ ఇయర్లో నేను ఫోర్ మంత్స్ అయితే నేను ఛానల్ని కొంచెం నెగ్లెక్ట్ చేసింది అనమాట. ఏం వీడియోస్ పెట్టలేదు, లైవ్ పెట్టలేదు. అందువల్ల కొంచెం డల్ అయిపోయింది ఛానల్ కూడా. కాబట్టి మళ్ళీ తర్వాత అనుకున్న కొద్ది రోజు చాలా రోజులు కష్టపడ్డా, చాలా కష్టపడ్డా కదా, వీడియోస్ అన్నీ ఉన్నాయి కదా, మళ్ళీ ఎందుకు ఆఫ్ చేయడం, దాన్ని ఛానల్ని ఆపడం ఎందుకు అని నేను మళ్ళీ నాకు నేను అనిపించింది. మా హస్బెండ్ కూడా అన్నారు, ఏం కాదు నువ్వు అంతే చేస్తూ ఉండు, నువ్వు కష్టపడు, నీకు ఎప్పటికైనా కానీ నీకు ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది, కాబట్టి నువ్వు చేయాల్సిందే అని నాకు మా హస్బెండ్, మా పిల్లలు నాకు మంచి సపోర్ట్ ఇచ్చారు నాకు. కాబట్టి నాకు దేనికైనా కానీ వాళ్ళు ఎక్కడికి నేను అవి ఎక్కడ అంటే నాకు ఈ ఈ ఫోన్లలో వీడియోస్కి ఎడిట్ అవన్నీ చేయాలన్నా కానీ మా బాబు నాకు సపోర్ట్ చేస్తాడు మంచిగా. కాబట్టి నేను ఇంక చేయాలని నిర్ణయించుకున్నా, నేను వీడియో చేయాలని నిర్ణయించుకున్నా, చేస్తూనే ఉన్నా. ఈ చేసే విధానానికి మాత్రం ఎవ్వరు కూడా నా వీడియోస్కి కానీ నన్ను కానీ ఎవరైనా కానీ తప్పుగా అనుకోవద్దు. రిలేటివ్సే కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు, ఇంకా నా శ్రేయోభిలాషే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఎవరు కూడా నాకు సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. కానీ నన్ను ఇట్లా ఇబ్బంది అంటే ఇబ్బందిగా మాట్లాడే విధంగా అయితే ఎవరు అనొద్దు. అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేనైతే వీడియో చేస్తున్నా. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియోస్ అనేది వేరే వారికి రీచ్ వేరే వాళ్ళకి రీచ్ అవుతాయి కాబట్టి లైక్ ఖచ్చితంగా చేయాలి, చెయ్యండి.
ఇంకా అలాగే ఒక చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరికి వీడియోస్ని షేర్ చేయండి. ఆ ఒక్కరు ఇంకో ముగ్గురికి షేర్ చేస్తారు, ఆ ముగ్గురు ఇంకో ముగ్గురికి, అట్లా వీడియోస్ అయితే షేర్ చేయండి. దానివల్ల నాకైతే కొంచెం ఛానల్ అన్నది బాగా వైరల్ అయ్యి నాకు కొంచెం నా మీ అంత సపోర్ట్ నాకు అందుతుందని నేను అనుకుంటూ మీకైతే ఈ సలహా చెప్తున్నా నేను. కాబట్టి మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇంతటితోని ఈ వీడియో అయితే ముగిస్తున్నా. Thank you so much అందరికీ. బాయ్.